అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర.
అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత, లభ్యము కాని పోలిక గల చిబుకము యొక్క శోభతో విరాజిల్లునది. అమ్మవారి యొక్క గెడ్డము యొక్క అందాన్ని దేనితోనూ పోలిక చెప్పటానికి వీలు కాక కవులు అమ్మవారి యొక్క గడ్డము దానికి అదే సాటి అని చెప్పారు. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర, పరమశివుని చేత కట్టబడిన మంగళసూత్రముచే పవిత్ర సౌందర్యముతో ప్రకాశించుచున్న మెడ కలిగినది. పురుష ప్రకృతి ఇద్దరూ ఈ సూత్రం చేత బంధింపబడతారు. పరబ్రహ్మం నుండి ఈ సృష్టి దాకా ఉండే బ్రహ్మసూత్రమే ఈ సూత్రము. మెడ వద్దనే విశుద్ధి చక్రం ఉంటుంది. విశుద్ధి చక్రం వద్ద రెండు దళాల పద్మము ఉంటుంది. ఈ రెండు దళాలు శివపార్వతులు. అవి వాక్కు అర్థాలను సూచిస్తాయి. ఇక్కడే హంసద్వంద్వం ఉంటుంది. ఒకటి సకారము, రెండోది హకారము. ఈ రెండు ఉచ్ఛ్వాస నిశ్వాసాలను సూచిస్తాయి.
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర.